ఎవరి డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు కానీ, లేదంటే నిజంగా కోటరీ చెప్పినట్టు వింటారా, లేదంటే ఆయన మాట ఆయనే వింటారా, ఆయన ఒక నిర్ణయం తీసుకుంటారో తెలియదు కానీ ఆయన తీసుకునే నిర్ణయాలు ప్రత్యర్థులకు ఒక మంచి అవకాశాలు అయితే అవుతాయి. ఇప్పుడు తాజాగా నారా Lokesh అవే సూటి ప్రశ్నలు సంధించారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లికే పరిమితం అవుతారు? తుఫాన్ వచ్చి ప్రజలు ఇబ్బందుల్లో పడినా పరామర్శించడానికి రాలేదు, కర్నూలు బస్సు ప్రమాదం జరిగినా రాలేదు, శ్రీకాకుళంలో ఇప్పుడు ఆ కాశీబుగ్గ ఆలయంలో తొక్కిసలాట జరిగినా సరే ప్రభుత్వం చాలా వేగంగా స్పందించింది, Jagan ఎందుకు బయటికి రాలేదు? ఇవన్నీ ఇప్పుడు టీడీపీ నుంచి ప్రశ్నలు వినిపిస్తున్నాయి అంటే ఆ అవకాశం ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చారా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే ఇక్కడ ప్రధానంగా మోందా తుఫాను, కర్నూలు బస్సు ప్రమాదం, శ్రీకాకుళం జిల్లా ఆలయంలో తొక్కిసలాట అన్ని ఘటనల్లోనూ ప్రభుత్వం వెంటనే స్పందించి తన కర్తవ్యాన్ని అయితే నిర్వహించింది. తుఫాను సమయంలో సీఎం అలాగే ఆయన ఎవరంటే లోక Lokesh అలాగే మంత్రులు సమిష్టిగా పనిచేసి ప్రాణ ఆస్తి నష్ట నివారణ కోసం కష్టపడ్డారు. Jagan బెంగళూరులో ఉంటూ తుఫాను ప్రభావం తగ్గాక తాడేపల్లికి వచ్చి ముఖ్యమంత్రి సృష్టించిన విపత్తుగా విమర్శలు చేయడం ఏంటి అనేది ఇప్పుడు తాజాగా Lokesh ప్రశ్నించారు. ఈ మూడు ఘటనలపై అసెంబ్లీలో చర్చకు రావాలంటూ Jagan కు మంత్రి అచ్చెన్నాయుడు సవాల్ చేస్తే ఎందుకు రావట్లేదని కూడా ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లాలో తొక్కిసలాట సమాచారం తెలియగానే ఎమ్మెల్యే గౌతు సురేష్ సహా మంత్రి అచ్చెన్న అక్కడ చేరుకున్నారు. ఆ తర్వాత Lokesh వెళ్లారు, అలాగే మంత్రి అనిత వెళ్లారు, కేంద్ర మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు వెళ్లారు, కోన రవికుమార్ వీళ్ళందరూ వెళ్లారు, బాధితులు అండగా నిలిచారు. పొరుగునే ఉన్న వైసీపీ నేత బొత్స సత్యనారాయణ వెంటనే ఎందుకు రాలేదు అనేది ఒక ప్రశ్న. Jagan శ్రీకాకుళం జిల్లాలో ఘటనా స్థలికి ఎందుకు వెళ్ళలేదు అనేది కూడా Lokesh నిలదీశారు. అయితే ఎమ్మెల్యేల క్రమశిక్షణకు ఇక అత్యంత ప్రాధాన్యం ఇస్తాము అనేది ఆయన చెప్పిన మరో మాట. ఏది ఏమైనా ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిని ప్రత్యర్థిగా ఉన్న Jagan ని నిలదీస్తున్నారు అంటే, ప్రశ్నిస్తున్నారంటే అది ఆయన ఇచ్చిన అవకాశం కాదా అనేది ఇక్కడ చర్చ.